అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో తెలుగు భాషా చరిత్ర గురించి SA తెలుగు ప్రిపేర్ అవుతున్నవారు, JL DL PGT TGT prepare అవుతున్నవారు, నెట్ సెట్ ప్రిపేర్ అవుతున్న వారికి ఈ తరగతులు చాలా చాలా ముఖ్యమైనటువంటి తరగతులు. మీరు SA తెలుగు ఉద్యోగం పీజీటీ టీజీటీ సాధించాలంటే నేను చెప్పేటువంటి ఈ తెలుగు భాషా చరిత్ర అనేటువంటి ఈ పాఠ్యాంశాలు వినండి. దీంట్లోంచి ప్రశ్న బయటికి వెళ్ళే ప్రసక్తి ఏమి ఉండదు, ఓకేనా? దీని మీద నేను అనేకమైనటువంటి ప్రశ్నలు కూడా ఎగ్జామ్స్ రూపంలో పెట్టడం జరిగింది కాబట్టి వీటిని ఒక్కసారి మీరు వింటూ మరి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి ఆ గ్రంథాన్ని కూడా మీరు చదివితే దీంట్లో ఉన్న అంశాలన్నీ కూడా నేను మీకు మరి తెలియచేస్తున్నాను. ఇంకా మీకు అదనపు సమాచారము, గత ప్రీవియస్ పేపర్లో వచ్చినటువంటి ప్రశ్నలు కూడా నేను ఇందులో మీకు యాడ్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి వీటిని జాగ్రత్తగా వినండి. మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే తెలుగు భాషా చరిత్ర. తెలుగు భాషా చరిత్ర నేను ఇప్పటికే చిందాడ చిన్నోడిని యాప్లో తెలుగు భాషా చరిత్ర గురించి భాషా రూపాలు చెప్పడం జరిగింది. తెలుగు భాష మీద ఇతర భాషల ప్రభావం చెప్పాను. అలాగే వ్యవహారిక భాష, మాండలిక భాష, గ్రాంధిక భాష ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు తెలుగు భాషా చరిత్రలో మరి ద్రావిడ భాషా కుటుంబాల గురించి మనం నేర్చుకోవాలి. తెలుగు భాషా చరిత్రలో ఎన్ని అంశాలు వస్తున్నాయో అన్నీ కూడా నేను మీకు మరి తరగతి రూపంలో బోధిస్తూ యాప్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను మీకు బోధించేటువంటి అంశాలు ఏంటంటే భారతదేశంలోని భాషలు, ప్రపంచ భాషలు ఎన్ని ఉన్నాయో మనకు తెలుసు. భారతదేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాలు ఎన్ని చాలా క్లియర్గా మీకు నేను చెప్తాను. భారతదేశంలో భాషా కుటుంబాలు ఎన్ని, అలాగే ప్రపంచంలో భాషా కుటుంబాలు ఎన్ని, భారతదేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాల్లో ఏ ఏ భాషలు ఉన్నాయి. మీరు నెట్ కానీ, సెట్ కానీ, జేఎల్ కానీ, డిఎల్ కానీ, పీజీటీ, టీజీటీ పేపర్లు ఒకసారి పరిశీలన చేయండి. ఇందులోంచే ప్రశ్నలన్నీ ఇస్తున్నాడు. ఎక్కడికో మీరు వెళ్ళిపోయి ఇబ్బంది పడిపోవసరం లేదు. కాబట్టి అన్నీ ఒక దిక్కుని మీకు పూసగుచ్చినట్లు ఒక దండగా మీకు ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడు భారతదేశంలోని భాషలు చూద్దాం. భారతదేశంలోని భాషా కుటుంబాలను భాషా శాస్త్రవేత్తలు 4 విధాలుగా విభజించారు. భారతదేశంలో భాషా కుటుంబాలను భాషా శాస్త్రవేత్తలు ఎన్ని విధాలుగా విభజించారంటే 4 విధాలు. ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అవి ఏంటి? మన భారతదేశంలో 4 భాషా కుటుంబాలు ఉన్నాయి. అవి ఏంటి చూద్దాం. ఒకటి ఇండో ఆర్యన్ భాషా కుటుంబం, ఇండో యూరోపియన్ భాషా కుటుంబం అంటారు దాన్ని. రెండోది ద్రావిడ భాషా కుటుంబం, ద్రావిడ భాషా కుటుంబం.
3 ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం, దీన్ని ముండేరియన్ భాషా కుటుంబం అంటారు. 4 సినో టిబెటన్ భాషా కుటుంబం. 4 కుటుంబాలు మనం నేర్చుకుంటున్నాం. భారతదేశంలో భాషా కుటుంబాలు 4. 1 ఇండో ఆర్యన్ భాషా కుటుంబం, 2 ద్రావిడ భాషా కుటుంబం, ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం, సినో టిబెటన్ భాషా కుటుంబం. రైట్. అయితే ఇప్పుడు ఈ నాలుగిట్లోనూ మనం ఏది నేర్చుకుంటే SA తెలుగు ఉద్యోగం సాధించేస్తాం? ఈ నాలుగింటిలోనూ మనము ద్రావిడ భాషా కుటుంబాల గురించి బాగా నేర్చుకుంటే చాలు. ఇవి కూడా మనకి jl dl వాటి నుంచి ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ SA తెలుగు వారు జాగ్రత్తగా గమనించండి, పీజీటీ టీజీటీ ప్రిపేర్ అవుతున్న వారు ద్రావిడ భాషా కుటుంబాల్లో ఉన్నటువంటి 23 భాషల మీద మీరు మరి నైపుణ్యాన్ని సాధించాలి. అంతేకాదు చూడండి, ద్రావిడ భాషలను 3 ఉపభాషా కుటుంబాలుగా భాషా శాస్త్రవేత్తలు వర్గీకరించారు. ద్రావిడ భాషలు ఇప్పుడు మనం చెప్పుకోవేదేంటి? ద్రావిడ భాషా కుటుంబం. ద్రావిడ భాషా కుటుంబాలని మళ్ళీ భాషా శాస్త్రవేత్తలు ఎన్ని కుటుంబాలుగా విభజించారంటే 3 కుటుంబాలు. ఎన్నోసార్లు అడిగిన ప్రశ్న. ఇప్పుడే భాషా చరిత్ర కూడా చదువుతున్న వారికి చాలా ఈజీగా ఈ తరగతులు అర్థం చేసుకోండి. తెలుగు భాషా చరిత్ర అంటే ఎక్కడి నుంచి చదవాలి, ఏం చదవాలని చాలామంది వరి అవుతున్నారు. ఓకేనా? రైట్. అందుకని మరి నేను రాసినటువంటి, తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనే గ్రంథం చదవండి. తెలుగు భాషా చరిత్ర గురించి అద్భుతమైనటువంటి అంశాలు మీకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఎంతో ప్రామాణిక గ్రంథాలను ఆధారంగా రూపొందించాను మీకు. ఆ మెటీరియల్ చదవండి చాలు. అందులో ఉన్నటువంటి అంశాలని కూడా నేను ఇక్కడ మీకు బోర్డు మీద తెలియజేస్తున్నాను. ఇంకా ప్రశ్నలు ఏదైతే ఇస్తున్నానో ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఈ 4 భారతదేశంలో భాషా కుటుంబాలేనండి. 4 ఏంటి? ఇండో ఆర్యన్ భాషా కుటుంబము, ద్రావిడ భాషా కుటుంబము, ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబము, సినో టిబెటన్ భాషా కుటుంబము. ఇందులో మనం దేని గురించి నేర్చుకోవాలి? ద్రావిడ భాషా కుటుంబాన్ని గురించి నేర్చుకుందాం. ఓకేనా? ద్రావిడ భాషా కుటుంబాలను మరలా ఎన్ని ఉప కుటుంబాలుగా విభజించారంటే 3. అవి ఏంటి అనేది మీకు నేను చెప్తాను. ఈ 3 కుటుంబాల్లో అందులో ఏ కుటుంబంలో ఎన్ని భాషలు ఉన్నాయి, ఏ కుటుంబంలో ఏ భాషలు ఉన్నాయి, ఆ భాషల్ని గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. అందులోంచే మరి ఎగ్జామ్స్లో డిజైన్ చేశాడు. ఓకేనా? తెలుగు సంస్కృత భాషాజన్యం పుట్టినది కాదని, చూడండి, తెలుగు సంస్కృత భాషాజన్యము కాదని ద్రావిడ భాషాజన్యమని పేర్కొన్న వారు ఎవరు? సరే, ఎన్నోసార్లు అడిగిన ప్రశ్న, మీరు చాలాసార్లు అడిగిన బిట్టు. తెలుగు భాష సంస్కృత భాషాజన్యము కాదని ద్రావిడ భాషాజన్యమని పేర్కొన్నది రాబర్ట్ బిషప్ కాల్డ్వెల్.
ఇక్కడ వాస్తవాన్ని గమనించండి. చాలామంది తెలుగు భాష సంస్కృతం నుంచే పుట్టింది అనుకుంటారు. సంస్కృతం నుంచి పుట్టలేదు, దాని నుంచి జన్మించలేదు. అందుకని తెలుగు భాష సంస్కృతం నుంచి పుట్టింది కాదని, ఇది ద్రావిడ భాష జన్యమని చెప్పిన వారు Robert Bishop Caldwell. Very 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 important. తర్వాత ఆయన రాసిన గ్రంథాన్ని అడుగుతున్నాడు. ఏంటి? The comparative grammar of Dravidian languages అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? ఏంటి sir? The comparative grammar of Dravidian language అనే గ్రంథాన్ని రాసిన వాడు ఆచార్య బిషప్ కాల్డ్వెల్. ద్రావిడ భాషలు అనగానే మనకి బిషప్ కాల్డ్వెల్ గుర్తు రావాలి. ఇంకా ఉన్నారు. The comparative grammar of Dravidian language అనే గ్రంథాన్ని రాసిన వాడు ఆచార్య రాబర్ట్ బిషప్ కాల్డ్వెల్. ద్రావిడ భాషలను 3 ఉపభాషా కుటుంబాలుగా విభజించాం కదా, అందులో తెలుగు అనేది ఏ భాగానికి చెందినదంటే ఇక్కడ ఇచ్చాడు, తెలుగు మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందుతుంది. అంటే మనం గమనించాలి, ద్రావిడ భాషలు ఎన్ని రకాలుగా విభజన చేయబడిందంటే 3 రకాలుగా అని చెప్పుకున్నాం. ఏంటది? ఒకటి ఉత్తర ద్రావిడ భాషా కుటుంబము, ఉత్తర. 2 మధ్య ద్రావిడ భాషా కుటుంబం, మధ్య ద్రావిడ భాషా కుటుంబము. 3 దక్షిణ ద్రావిడ భాషా కుటుంబము, దక్షిణ ద్రావిడ భాషా కుటుంబం. ఇందులో తెలుగు అనేది మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. ఇవి మరలా మనం పూర్తిగా చెప్పుకోవాలి, ఇదే పాఠం. ఇలాంటివి ఒక్కసారి విని పరీక్షలు రాసి, మరోసారి విని పరీక్షలు రాసి అలా రివిజన్ చేస్తేనే గుర్తుంటాయి. ఓకేనా? తర్వాత చూడండి, చెప్పుకున్నాం ప్రపంచ భాషా కుటుంబాలు మొత్తం ఏంటండి 10. బిట్ డైరెక్ట్గా అడిగేశాడు. ప్రపంచంలో ఉన్న భాషా కుటుంబాలు ఏంటంటే 10. భారతీయ భాషా కుటుంబాలు ఏంటంటే 4. ఇప్పుడు చెప్పుకున్నాం మనం ఈ 4నే. ప్రపంచంలో ఎన్ని భాషా కుటుంబాలు ఉన్నాయి? 10. భారతదేశంలో ఎన్ని భాషా కుటుంబాలు ఉన్నాయి? 4. చూడండి ఇక్కడ తెలుగు, తమిళము, కన్నడము, మలయాళం మొదలగు భాషలను ఏమంటారంటే ద్రావిడ భాషలు అంటారు. గుర్తుపెట్టుకోండి, తెలుగు, తమిళము, కన్నడము, మలయాళమును వీటిని ద్రావిడ భాషలు అంటారు. అలాగే హిందీ, బెంగాలీ భాషలతో పాటు సంస్కృతము, ప్రాకృత భాషలు ఏమంటారంటే ఆర్య భాషలు అంటారు. సరే, ఈ యొక్క తేడాని మీరు గమనించుకోవాలి. ఎక్కువసార్లు అడిగాడు. ఆర్య భాషలని ఏ భాషలు అంటారంటే హిందీ భాషని ఆర్య భాష, బెంగాలీని ఆర్య భాష, సంస్కృతాన్ని ఆర్య భాష, ప్రాకృతాన్ని ఆర్య భాష అంటారు.
మరి ద్రావిడ భాషలను ఏమంటారు? తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం. అంటే ద్రావిడ భాషలో ఈ 4 కూడా సాహిత్యంతో ఉన్నటువంటి భాషలు, లిపి ఉన్నటువంటి భాషలు, సాహిత్యాన్ని మరి పుణికిపుచ్చుకున్నటువంటి భాషలు. ఇక్కడ తెలుగు అనేది మళ్ళీ మధ్య ద్రావిడ భాష కుటుంబం చెందింది, కానీ ఇవన్నీ కలిపి ద్రావిడ భాషలే. ఈ తెలుగు, తమిళము, కన్నడం, మలయాళం అనేది ద్రావిడ భాషా కుటుంబాలు. ఈ తెలుగు, తమిళం, కన్నడం, మలయాళములో తెలుగు అనేది మళ్ళీ మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. ఓకేనా? కాబట్టి ఈ ద్రావిడ భాషల మీద ఒక గ్రంథాన్ని రాసినటువంటి గొప్ప కవి, ద్రావిడ భాషలు అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఆచార్య పిఎస్ సుబ్రహ్మణ్యం గారు. పిఎస్ సుబ్రహ్మణ్యం గారు. అందుకని పాఠం వినండి, ఈ నోట్స్ కూడా మీరు రాసుకోండి, ఈ యొక్క ప్రామాణికమైన మెటీరియల్ చదవండి. ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాలు ఎన్ని? 4. ప్రపంచ భాషా కుటుంబాలన్నీ 10. భారతదేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాల్లో మనం రెండవది ద్రావిడ భాషా కుటుంబాన్ని గురించి మనం చెప్పుకోవాలి. ఇదే మనకు ప్రధానమైంది. ఈ ద్రావిడ భాషా కుటుంబాన్ని మనం వర్గీకరిద్దాం. సో ద్రావిడ భాషా కుటుంబము వర్గీకరణ. ఈ ద్రావిడ భాషా కుటుంబాన్ని మళ్ళీ ఎన్ని ఉపభాషా కుటుంబాలుగా విభజించారు? 3. ఏంటో చూద్దాం. ఒకటి ఉత్తర ద్రావిడ భాషలు, అందులో 3 ఉంటాయి. ఏంటి? ఒకటి బ్రాహుయి, 2 మాల్తో, 3 కుడుక్ లేదా కుర్రక్. రెండోది మధ్య ద్రావిడ భాషలు. మధ్య ద్రావిడ భాషలు ఎన్ని ఉంటాయంటే 12 ఉంటాయి. తెలుగు, గోండి, కొండ, పెంగో, మండ, కుయి, కువి, కొలామి, నాయకి, పర్జి, గదబ, వల్లారి. మూడోది దక్షిణ ద్రావిడ భాషలు. దక్షిణ ద్రావిడ భాషలు ఎన్ని ఉంటాయండి? 8. తమిళము, మలయాళము, కన్నడము, తుళు, కొడగు, కోత, తొద, బడగ. ఇవి మనకి 8 ఉంటాయి. అభ్యర్థులకి ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని తెలియజేస్తున్నాను. ఏ భాషలో, ఏ భాషా కుటుంబంలో ఎన్ని భాషలు ఉన్నాయని అడుగుతాడు. అంటే ఉత్తర ద్రావిడ భాషలో ఎన్ని భాషలు ఉంటాయి? ఎన్ని ఉంటాయి చెప్పండి? 3. మధ్య ద్రావిడ భాషలో ఎన్ని భాషలు ఉంటాయంటే 12. దక్షిణ ద్రావిడ భాషలో ఎన్ని ఉంటాయంటే 8. ఈ సంఖ్యను గుర్తుపెట్టుకోండి సార్. ఇక్కడ బిట్టు అడిగేస్తున్నాడు. అభ్యర్థులకి ఏంటంటే ఏం చదవాలి అనేది గుర్తుంచుకోవాలి, బిట్టు ఎక్కడ అడుగుతాడనేది కూడా తెలుసుకోవాలి. చదివేస్తే గొప్ప కాదు, బిట్టు ఎక్కడ అడుగుతున్నాడు, ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి పరిశీలించాలి. సో ఉత్తర ద్రావిడ భాషలో 3 ఉంటాయి, మధ్య ద్రావిడ భాషలో 12 ఉంటాయి, దక్షిణ ద్రావిడ భాషలో 8 ఉంటాయి. అయితే ఇంకోలా ప్రశ్న అడిగాడు, ద్రావిడ భాషలో ఏ ఉపకుటుంబంలో ఎక్కువ భాషలు ఉంటాయి అంటాడు. ద్రావిడ భాషా కుటుంబంలో ఏ ఉపభాషా కుటుంబంలో ఎక్కువ భాషలు ఉన్నాయంటే రైట్ ఆన్సర్ మధ్య ద్రావిడ భాషలు 12 ఉంటాయి. కొన్ని దగ్గర మరి భాషలు వేరే వేరేగా ఇస్తున్నారు, కానీ ఇది ప్రామాణికం గుర్తుపెట్టుకోండి.
దక్షిణ ద్రావిడ భాషలు ఎన్ని భాషలు ఉంటాయంటే 8 ఉంటాయి. దక్షిణ ద్రావిడ భాషలు 8. కాబట్టి మధ్యలో ఉన్నది ఎక్కువ. అది చెప్పాలంటే ఈ మధ్య ద్రావిడ భాషలోనే మన తెలుగు ఉంటుంది. 12 భాషల్లోనే మన తెలుగు ఉంటుంది. చూడండి ఇక్కడ, రైట్. ఖచ్చితంగా బ్రాహుయి, మాల్తో, కొడుక్కు అనేటువంటి 3 భాషలు మీరు గుర్తుంచుకోవాలి. వీటి గురించి కూడా మనం పూర్తిగా వివరణ తెలుసుకుంటాం. ఈ యొక్క 23 భాషలు మొత్తం చూడండి, 3, 12, 8, టోటల్ ఎంత అండి? 23 భాషలు. సో టోటల్ ద్రావిడ భాషలు మొత్తం ఏంటంటే 23 అని చెప్పాలి. ఆచార్య బిషప్ కాల్డ్వెల్ గుర్తించిన భాషల సంఖ్య ఎంత అని అడిగాడు. ఆచార్య బిషప్ కాల్డ్వెల్ గుర్తించిన ద్రావిడ భాషల సంఖ్య ఎంత అని అడిగితే 12. అంటే మొత్తం 23 ఉంటాయి, కానీ ఆయన గుర్తించిన భాషలు 12 అని గుర్తుపెట్టుకోండి. ఇది ఒక ప్రశ్న ఇచ్చాడు. చాలామంది ఈ 3 గుర్తుపెట్టేస్తారు, బ్రాహుయి, మాల్తో, కొడుక్కు అనేది. కానీ ఇక్కడ మీరు గమనించాలి ఏంటంటే వీటిని గుర్తుపెట్టుకోవడం కూడా కొంచెం మీకు నేను తెలియజేస్తాను చూడండి. ఈ 3 ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు, బాహుయి, మాల్తో, కురుక్ అనేవి గుర్తుపెడతారు. ఎందుకంటే 3 భాషలే కాబట్టి. ఈ 3 భాషలు కూడా మన దేశంలో ఇప్పుడు వ్యవహారంలో లేవు, చెప్దాం ఎక్కడున్నాయన్నది. మధ్య ద్రావిడ భాషల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇక్కడ 8 ఉన్నాయి కాబట్టి 8 గుర్తుపెట్టుకుంటాడు, ఇవి గుర్తుపెట్టుకుంటాడు, ఇవి కానీ అదే అనుకోవచ్చు. ఓకే, అది కూడా కరెక్టే. కానీ ఇక్కడ మన తెలుగు అనేది మధ్య ద్రావిడ భాషలోకి వచ్చింది. తర్వాత మధ్య ద్రావిడ భాష కదండి, మధ్య ద్రావిడ భాష మధ్యలో సున్నాలు ఉన్నటువంటి భాషలన్నీ కూడా మధ్య ద్రావిడ భాషలే. చూడండి, మధ్యలో సున్నా, మధ్య ద్రావిడ భాష మధ్యలో సున్నాలు ఉన్నాయి. చూడండి, గోండి మధ్యలో సున్నా, కొండ మధ్యలో సున్నా, పెంగో మధ్యలో సున్నా, మండ మధ్యలో సున్నా. అంటే ఇక్కడ ఇంకొక 4 భాషలు మనం గుర్తించుకోవచ్చు. మధ్య ద్రావిడ భాష మధ్యలో సున్నాలు ఉన్నటువంటి భాషలు ఏంటంటే గోండి, కొండ, పెంగో, మండ. ఇక ఈ మధ్యలో సున్నాలు ఉన్నటువంటి భాషలు ఎక్కడా కూడా దేంట్లోనూ రావు, చూసుకోండి కావాలితే. దక్షిణ ద్రావిడ భాషలో కూడా ఒక్కటి కూడా సున్నా వచ్చేటువంటి భాష ఉండదు. సో ఆ విధంగా కూడా మనం ఈ 4 గోండి, కొండ, పెంగో, మండ అనేవి కూడా మధ్య ద్రావిడ భాషలు, తెలుగు మనకు తెలుసు కాబట్టి. ఇంకా కుయి, కువి, కొలామి, నాయకి, పర్జీ, గదబ, వల్లారి, ఇవి మనం ఈజీ గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంది. దక్షిణ ద్రావిడ భాషలో తెలుగు తప్పించి మరి తమిళము, కన్నడము, మలయాళము ఈ 3 భాషలు అందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు ఖచ్చితంగా. ఇందులో తెలుగు లేకుండా ఉంటే చాలు. దక్షిణ ద్రావిడ భాషలో ఉన్నవి తుళు, కొడగు, కోత, తొద, బడగ, ఈ 4 గుర్తుపెట్టుకుంటే ఉన్నదంతా ఈజీగా వచ్చినట్లే. సో ఏ విధంగా అయితేనేమి ఈ 3 మరి ఉపభాషా కుటుంబాల్లో ఏ భాషలోకి, ఏ కుటుంబంలోకి ఏ భాషలు వెళ్తాయి అనేది 23 భాషలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే వచ్చేవు, రివిజన్ చేయాలి, రివిజన్ చేయాలి. ఓకేనా? రైట్.
సో ద్రావిడ భాషలు మొత్తం ఏంటండి? 23. ఇంకా తెలుగు భాషను ఎవరు ఏం పేరుతో పిలుస్తారు చూడండి. తెలుగు భాషను జంతు అని పిలిచిన వారు ఎవరంటే పోర్చుగీసు వారు. తెలుగు భాషను జంతు అనేటువంటి పేరుతో పిలిచిన వారు ఎవరంటే పోర్చుగీసు వారు. ఇది రెగ్యులర్గా వస్తున్నటువంటి బిట్టు ఐఎంపి. ఇంకా చూడండి, తాళవ్యీకరణం అంటే తెలుగు భాషా చరిత్రలో తాళవ్యీకరణం అంటే మనం ఆల్రెడీగా మీకు వ్యాకరణంలో కూడా చెప్పాను. ఈ ఈ ఏ ఏలతో కూడిన మూల ద్రావిడ భాషలోని కకారము చకారంగా మారడాన్ని తాళవ్యీకరణం అంటారు. తాళవ్యీకరణం అంటే ఈ ఈ ఏ ఏలతో కూడినటువంటి మూల ద్రావిడ భాషల్లోని, అంటే ద్రావిడ భాష చెప్పుకున్నాం కాబట్టి ఈ పాయింట్ ఇక్కడ మీకు నేను చెప్పడం జరిగింది. మూల ద్రావిడ భాషలోని కకారము చకారంగా మారడాన్ని తాళవ్యీకరణం అంటారు. రైట్. చివరిగా ఉత్తర ద్రావిడ భాషలు మొత్తం ఎన్నండి? 3. మధ్య ద్రావిడ భాషలు మొత్తం ఎన్ని? 12. దక్షిణ ద్రావిడ భాషలు మొత్తం ఎన్ని? 8. కాల్డ్వెల్ గుర్తించిన ద్రావిడ భాషలు ఎన్ని అని అంటే 12. బిషప్ కాల్డ్వెల్ గుర్తించినటువంటి ద్రావిడ భాషల సంఖ్య ఎంత అంటే 12. కాబట్టి ఈ విధంగా మనం ప్రతి క్లాసుని కూడా మీకు విపులంగా వివరణంగా మీకు అందిస్తున్నాను. చిందాడ చిన్నోడు అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ప్రతి తరగతిలోనూ అద్భుతమైన క్లాసులు పెట్టడం జరిగింది, ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. మీరు SA Telugu, JL, DL, PGT, TGT ఉద్యోగం సాధించాలంటే ఈ తరగతులు మీరు ఖచ్చితంగా వినండి, ప్రామాణికమైన ఎగ్జామ్స్ రాయండి. నచ్చిన వారు ఒక లైక్ చేయండి. తెలియనటువంటి మీ యొక్క స్నేహితులకి మరి ఈ తరగతులను పరిచయం చేయాలని ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.